పరిశుద్ధుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందమని మీరు చెప్పినటువంటి మాటను ప్రభువా మేము చూచి ఉన్నాము ప్రభువా. అందుకనే నాయన ప్రభా నీ పాదాల సన్నిధికి వచ్చి ఉన్నాము తండ్రి. స్తోత్రాలు ప్రభా. నాయన ఏ కుటుంబాలైతే దేవుడే మాకు సహాయకుడు, ప్రభు అయిన యేసయ్య మాత్రమే మాకు సహాయం చేయగలడు, ఆయన మొర విని మమ్మలను ఆదుకుంటాడు అని నమ్మికతో ఉన్నారు తండ్రి, ఆ కుటుంబాలంతటినీ ప్రభా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాను. భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలైనా, ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ప్రాంతంలో ఉన్నటువంటి జాతి వారైనా ప్రభా, మరి ప్రభా మరి ఎటువంటి తెగవారైనప్పటికీ కూడా తండ్రి ప్రభా నాయన వారిని ఉద్ధరించే దేవుడు నీవేని ప్రభా. నువ్వు రాజ్యము, నువ్వు రాజువని నాయన స్తోత్రములు, రాజాది రాజువని తండ్రి స్తోత్రములు ప్రభా. భూమికి ప్రభా రాజువు నీవే తండ్రి స్తోత్రాలు ప్రభా. ఈ ప్రపంచానికి రాజువు నీవే తండ్రి స్తోత్రాలు. నీ కృప నీ బిడ్డలందరూ పొందినట్లుగా సహాయం చేయండి ప్రభా. స్తోత్రములు ప్రభా, స్తోత్రాలు ప్రభా. అనేక మంది అన్యమస్తు నాయన ప్రభా నాయన ప్రభాలో ఉన్నవారు ఇంకా నీ దగ్గరకు వచ్చేటట్టుగా సహాయం చేయండి ప్రభా. నిజమైన వెలుగు ప్రభా నాయన ప్రభా వారు పొందినట్లుగా నీ రక్షణ వారికి ప్రభా అందించమని ప్రార్థిస్తున్నాను. కృపా సత్య సంపూర్ణుడా నీకు వందనాలు. ఇదిగో ఇక్కడ నుండి ప్రభా నాయన హాస్పిటల్లో బెడ్ల మీద ఉండి ప్రభా బాధపడుతున్నటువంటి వారి కొరకు ప్రత్యేకంగా పేషెంట్స్ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. వారు HIV patients అయినా, వారు క్యాన్సర్ పేషెంట్స్ అయినా నాయన ప్రభా, వారు మరి ఏ విధమైనటువంటి హృద్రోగంతో కూడినటువంటి ప్రభా నా రోగంతో బాధపడుతున్నా, ఓ లేకపోతే డయాబెటీస్ మరి రావటం వల్ల వచ్చినటువంటి బలహీనతలతో ప్రభా వారు స్ట్రగుల్ అవుతున్నా, ఓ తండ్రి స్తోత్రాలు, నీ వెలుగు వారి మీదకు వచ్చును గాక. ఓ తండ్రి స్తోత్రాలు, నీ సన్నిధికి వారు సంతోషంగా తిరిగి వచ్చి చప్పట్లు కొట్టి జయధ్వనులతో నిన్ను ఆరాధించుదురు గాక. అంత గొప్ప స్వస్థత బిడ్డలకి దయచేయమని ప్రార్థిస్తున్నాను. నాయన ఎవరైతే ఆన్లైన్లో మాతో కాంటాక్ట్లో ఉన్నారో, ఎవరైతే ప్రభా నాయన మరి ప్రార్థన గురించి ప్రభా వేడుకుంటున్నారో తండ్రి స్తోత్రాలు ప్రభా. ఓ తండ్రి ప్రభా కమల్ రాజు గారి కుటుంబం గురించి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నిర్మల గారి కుటుంబం గురించి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవదత్తం గారు ప్రభా, ఇదిగో శ్యామలమ్మ గారి కుటుంబం గురించి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి స్తోత్రాలు ప్రభా. ఆయన అనపర్తిలో ఉన్నటువంటి ప్రభా అలేఖ్య కుటుంబాలు, ఆ బంధువుల కొరకు సంతోష్ గారి గురించి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం ప్రభా. గుంటూరు ప్రాంతానికి కృష్ణా జిల్లాకు చెందినటువంటి ఎస్తేర్ రాణి గారి గురించి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి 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 ప్రభా. విదేశాల్లో ఉన్నటువంటి మా స్నేహితులందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థించుచున్నాను తండ్రి తండ్రి తండ్రి. దేవా సంఘములన్నింటినీ ఆశీర్వదించండి ప్రభా. ఆయన అనేక మంది ప్రభా విశ్వాసం నుంచి తొలగిపోకుండా ప్రభా, ఇదిగో ప్రభా లోకంలో పడిపోకుండా ప్రభా, నేను పడిపోయిన వారిని కూడా మళ్ళీ తిరిగి లేపి ప్రభా వారిని కట్టమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నాయన ప్రభా నీకు వందనాలు వందనాలు వందనాలు. సత్యమని దట్టి కట్టుకొని ప్రభా నీతి అనే మైమరు తొడుక్కొని ప్రభా, రక్షణ శిరస్త్రాణం ప్రభా ధరించి ప్రభా, నాయన ఒక యుద్ధ సైనికుడు నాయన వాతావరణాన్ని ప్రభా నాయన ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండేట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. సాతాన్తో పోరాడి నాయన సాతాను మీద విజయాన్ని సాధించేవారిగా యవనస్తులందరూ అభిషేకించమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే ప్రభా those who got addicted to the cell phone, mobile continuously who are operating, oh please make them to stop. తండ్రి స్తోత్రాలు ప్రభా. వారితో మీరు మాట్లాడి తండ్రి ప్రభా వారి యొక్క ఎడిక్షన్ ప్రభా అంతా తొలగించమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయారో ఈ రోజున చిన్న చిన్న స్కూల్స్లో ఉన్నటువంటి చిల్డ్రన్ కూడా ప్రభా దొంగచాటుగా తల్లిదండ్రులు డబ్బు తీసుకుని ప్రభా వారు డ్రగ్స్ సేవిస్తున్నట్టుగా తెలిసింది ప్రభా. What a pity condition we are having nowadays. తండ్రి స్తోత్రాలు ప్రభా. కాలం మారిపోయింది ప్రభా. ప్రజలందరూ ప్రభా దైవం మీద భయం లేకుండా ప్రభా, ఓ తండ్రి ప్రభా నేను బ్రతికినంతకాలం సుఖంగా బతికితే చాలు అనుకుంటున్నారు. కానీ ప్రభా ఒకనాడు ప్రభా అంతము వచ్చినప్పుడు తిరిగి ప్రభా వారు దేవుడి సన్నిధికి ఎలా వెళ్తారో ప్రభా, మరి నీ సన్నిధిలోకి రావాల్సినటువంటి వారు నరకంలోకి పోకుండా ప్రభా మరి ఎలా కాపాడబడతారో వారు తెలుసుకోలేకపోతున్నారు. కనికరించండి, కనికరించండి, కనికరించండి. సంఘాలన్నింటినీ దీవించండి, దైవజనులందరినీ ఆశీర్వదించండి, వారి కుటుంబాలకి ఆశీర్వాదం దయచేయండి ప్రభా. వారి బిడ్డల్ని, బిడ్డల బిడ్డల్ని ప్రభా ఆశీర్వదించండి. ఇదిగో ఈ ప్రాంతాన్ని అంతటిని కదిలించండి ప్రభా. నీ కొందనాలు ప్రభా. మోకాళ్ళపై ఉండి ప్రభా మేము చేసే ప్రార్థనకి జవాబు మీరే దయచేయులు ప్రభా. ఓ తండ్రి, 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 అరుణోదయమున ప్రభా దానికి నువ్వు సహాయం చేస్తానన్నట్టుగా దేవుని పరిశుద్ధ గ్రంథం 46 దావీదు కీర్తన 5వ వచనం మాకు కనబడుతుంది. ఆశీర్వదించండి, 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 బలపరచండి, బలపరచండి. త్రియేక దేవా, త్రిత్వంలో ఏకత్వాన్ని చూపించిన తండ్రి నీ కొందనాలు ప్రభా, స్తోత్రాలు ప్రభా. ఇదిగో ఈ ప్రాంత వాసులందరి కొరకు నాయన ప్రభా మేము మోకాళ్ళుండి ప్రభా భారంతో ప్రార్థిస్తున్నాం ప్రభా. పగిలిన హృదయంతో ప్రార్థిస్తున్నాను, విరిగిన మనసుతో ప్రార్థిస్తున్నాను. కనికరించండి, కనికరించండి, స్వస్థపరచండి ప్రభా. ఓ తండ్రి, ఆన్లైన్లో నేను ప్రార్థన చేస్తుండగా అద్భుతాలు ప్రభా. ఓ వారు పడుకున్నటువంటి మంచాల దగ్గరికి ప్రభా, వారు కుంగిపోయినటువంటి ప్రభా, దిగులు అయినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు తాకిడి వచ్చును కాక. Release the power in the mighty name of Jesus Christ. Release the power in your mighty name Jesus Christ. నీ అద్భుతమైనటువంటి నామములో ప్రభా వారిని ఆదరించండి ప్రభా. కృంగి ఉన్న వారి మీదకి పరిశుద్ధాత్మ దేవుని శక్తి విడుదలవునుగాక. ఏ ప్రాంతములో వారు డిసీజ్తో బాధపడుతున్నారో, ఏ ప్రాంతములో వారు రోగంతో ప్రభా ఇన్ఫెక్ట్ అయిపోయారో, ఓ తండ్రి you touch them, వారిని ముట్టమని ప్రార్థిస్తున్నాను తండ్రి. స్తోత్రాలు. నీ సేవకుణ్ణి ప్రభా ఇదిగో ప్రభా, నన్ను స్వస్థత పరిచర్యలో 20 సంవత్సరాలుగా వాడుకుంటున్నావు. అనేక మందిని ప్రభా హీలింగ్ చేయటంలో నీ కృప ప్రభా నాయన వారు పొంది ఉంటున్నారు ప్రభా. ఈ యొక్క స్థలం ద్వారా, ఈ స్థలం నుండి ప్రభా అనేక మంది రోగులు బాగుపడ్డారు. అట్లాగే ఇప్పుడు మరొకసారి ప్రార్థిస్తున్నాను, కనికరించండి, కనికరించండి ప్రభా. వారి మీదకి పరిశుద్ధాత్మ శక్తిని పంపించండి, విడుదల చేయి ప్రభా, విడుదల చేయి ప్రభా. అగ్ని ఆరదు, పురుగు చావదు అనేటువంటి పరిస్థితి నుండి వారిని విడుదల చేయి ప్రభా. స్తోత్రాలు. వారు నరకం నుండి తప్పించబడేటట్టుగా ప్రభా సహాయం అందించండి ప్రభా. వారికి మారు మనసు అనుగ్రహించండి, నీకు స్తోత్రాలు ప్రభా. వారు రక్షణ భాగ్యం పొందేటట్టుగా సహాయం చేయండి, నీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, అబ్రాహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, నీకు వందనాలు. Please do a miracle in the mighty name of Jesus Christ.